ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా గత వారమంతా దేవుడు మనల్ని భద్రతనిచ్చాడు, క్షేమాన్నిచ్చాడు, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి మరి విశ్రాంతి దినమున ప్రభు సన్నిధికి వెళ్ళడానికి మనల్ని సిద్ధపరుచున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం మందిరంలో మన దైవజనుల ద్వారా మనల్ని ఏ విధంగా సరిచేసుకోవాలంటే వర్తమానాన్ని మనకు తండ్రి అలాంటి ఆత్మీయ ఆహారాన్ని మనకు అనుగ్రహించులాగున మరలా వారమంతా ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనలో ఉన్న లోపాలని సరిచేసుకుని పరిశీలన చేసుకుని దేవుని దగ్గరగా మరి తండ్రిని హత్తుకుని జీవితంలో మనందరం ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా అరవై ఎనిమిదో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీ దేవుడు నీకు బలమును కలుగు కలుగు చేయుచున్నాడు. మన తండ్రి మనకి బలాన్ని కలుగ చేస్తానంటున్నాడండి. మనకి బలహీనమున్న సమయంలో దేవుడు మనకి బలాన్ని ఇస్తానంటున్నాడు. అది శారీరకంగా అయి ఉండొచ్చు, మానసిక పరిస్థితుల్లో మనం బలహీనమై ఉండొచ్చు. దుష్టుడు అనేక మార్లు మన హృదయాన్ని గాయపరుస్తూ ఉంటాడు. అది నింది నిందించితే, అవమానించి మన యొక్క చుట్టూ ఉన్న పరిస్థితులే మనల్ని బలహీనంగా చేస్తూ ఉంటాయండి. కానీ అలాంటి సమయంలో కూడా దేవుడు మనకి బలాన్ని ఇస్తానంటున్నాడు. బలాన్ని ఇస్తానని నియమించానని ఒక ఆర్డర్ వేస్తున్నాడు అనమాట మనకి తండ్రి. ఒక నియమం నీకు మీకోసం నేను బలాన్ని ఇస్తానని చెప్పి మరి మనకు దేవుడు మరి మాట్లాడుచూ ఉన్నాడు. అదే రీతిగా సొమ్మసిల్లిన వారికి మరి యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనం చూసినట్లయితే సొమ్మసిల్లిన వారికి బలాభివృ బలమిచ్చును, ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయును. సొమ్మసిల్లి ఈ లోకంలో మనం సొమ్మసిల్లిపోయినా కూడా బలాన్ని ఇస్తాడంట. శక్తిహీనతలో ఉన్న మనం ఏమి చేయలేమని మన పరిస్థితి శక్తిహీనంగా మారినప్పుడు కూడా దేవుడు మనకి బలాభివృద్ధి కలుగు చేస్తానని మనతో మాట్లాడుచున్నాడండి. అంత గొప్ప తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మనం ఎవరో ఏదో అన్నారని చెప్పి కుంగిపోవటం కాదు, కానీ మన తండ్రి మనకు బలాన్ని ఇస్తాడు, మనోధైర్యాన్ని ఇస్తాడు. ఏ సమయంలో ఏ పనిని మనం ఎలా చేయాలో సరి అయిన ఎంపిక చేసుకోగల జ్ఞానం కూడా మన తండ్రి ఇవ్వాలండి మనకి. లేకపోతే చాలా మంది వారి చేతులతో వారు చేసుకున్న పనుల ద్వారానే నష్టపోతూ ఉంటారు. వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, వారి చేతులారా వారే తెచ్చుకున్నారంటారు కదండి. అలాగే మన మనం దేవుని దగ్గర నుంచి మరి దేవుని చిత్తాన్ని గ్రహించుకోలేని స్థితిలో ఉంటే, దేవుడి సన్నిధికి దగ్గరగా సమీపంగా లేకపోతే, మరి ఆయన దగ్గర నుంచి వచ్చే జ్ఞానం మనం పొందుకోలేకపోతే ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పుద్రోవలో వెళ్ళిపోయి మరి చీకటి కొలుములో జీవితాలు చాలా మంది ఉన్నాయండి.
కానీ మన సరి అయిన మార్గం, మన సర మన మార్గము, మన త్రోవలను సరళపరచగలిగిన దేవుడు మన తండ్రి అండి. మన మన స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అంటున్నాడు దేవుడు. కానీ ఆయన చిత్తాన్ని ఏంటో గ్రహించుకొని మన ప్రవర్తన అంతటిలో ఆయన ఎందు ఒప్పుకొని మరి మన త్రోవలను సరళపరచులాగున మరి దేవుడికి మన యొక్క పరిస్థితిని మరి దేవుని సన్నిధిలో మనం ఒప్పుకున్నట్లయితే, మన ప్రవర్తన ఏ విధంగా ఉందో దేవుని సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే మన త్రోవలన్నిటినీ కూడా సరళపరుస్తాడండి. మనకి ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా మన మార్గాలను సరళపరిచే గొప్ప తండ్రి, మనకి బలాన్నిచ్చే దేవుడు కనుక మనం దేవుని సన్నిధిలో మరి ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరిస్తూ మరి చాలా మంది బిడ్డలు ఆదివారం విశ్రాంతి దినాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఆదివారం దేవుని పరిశుద్ధంగా మరి ఆచరించాలి. ఎందుకంటే ఆరు దినాలు మీరు కష్టపడండి, ఏడో దినం విశ్రాంతి తీసుకొని మరి కొంత సమయాన్ని మరి దేవుని సన్నిధిలో మనం గడిపినట్లయితే దేవుడు మన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడండి. ఆయన జీవాహారం, ఆయన వాక్యమే మనకి జీవాహారం. ఆ జీవాహారం ద్వారా మనం జీవించుచున్నాము కనుక దేవుని సన్నిధికి మాత్రం నిర్లక్ష్యం చేయొద్దండి. ఏ పరిస్థితులు ఉన్నా కూడా దేవునికి ఇచ్చే సమయాన్ని మనం దొంగిలించినట్లయితే మన యొక్క స్థితిగతులన్నింటినీ కూడా అపవాది దొంగిలిస్తాక చూస్తుందండి. మన హృదయాన్ని పాడు చేస్తుంది. మన ఆస్తి అంతస్తులన్నింటినీ కూడా మనం చూసి గర్వించవచ్చు, కానీ అపవాది వాటిని అన్నింటిని దొంగిలించినప్పుడు మనం ఏమవుతాం? అన్నిటి ముందు మనం జీరోగా ఉంటాం. కానీ మన దేవుడు జీరో నుంచి మనల్ని గొప్ప స్థాయిలో గొప్ప స్థాయిలో నిలబెట్టగలిగిన తండ్రి అండి. అలాంటి గొప్ప దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనమే కాకుండా మన బిడ్డలు బిడ్డ మరి కుటుంబాలుగా మన బిడ్డలను కూడా తీసుకొని, భర్త రావట్లేదా భర్త కోసం ప్రార్థన చేయండి, బిడ్డల మాట వినట్లేదా బిడ్డల కోసం ప్రార్థన చేయండి. మా బిడ్డలు ఈ సమయంలో నీ మందిరంలో ఉండాలి ప్రభు అని మన దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలండి. మన బిడ్డల కొరకు ఎంత కన్నీరు కారిస్తే దేవుడు మరి ఆ బిడ్డలకు కావాల్సిన నూతనమైన భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. అలాంటి పట్టు విడవక ప్రార్థన చేయగల జీవితాన్ని మనకు అనుగ్రహించలాగున దేవుడు మనకు బలాన్ని ఇవ్వాలని, ఈ లోకంలో పోరాడే శక్తిని మన తండ్రి మనకు అనుగ్రహించులాగున మరి అందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ ఆధ్యాత్మికంగా బలపడుతున్నాం. మరి మీ వ్యక్తిగత అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, మరి ప్రార్థన చేద్దాము. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లు ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క ఉదితులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఈ లోకములు మేము పడిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన దేవాతి దేవుడు నాయన, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న.
రాత్రంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చి సజీవులుగా లేపినందుకు నీకు వందనాలయా, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కుడికాని ఎడమకాని తొట్టిల్లిపోకుండానట్లు మా హృదయములను సరిచేయగలిగిన దేవుడవు నీవే అన్నావు. మా సహాయకుడవు నీవే అన్నావు. మా పోషకుడు మా సంరక్షకుడు నీవే అన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎట్టి పరిస్థితులు ఈ లోకంలో మేము పడిపోకూడదయ్యా. ఈ లోకంలో నా తండ్రి మమ్ములను నా తండ్రి ప్రత్యేకించమైన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపాటు చేసావయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుచున్నామయ్యా. గత వారమంతయు నా తండ్రి నీ కృపాక్షేమములు మా వెంట వచ్చి సజీవులుగా ఉంచి ఈరోజు ఆదివారం విశ్రాంతి దినము నీ మందిరానికి ఎంతమంది బిడ్డలు బయలుదేరి వెళ్ళుచున్నారు, వారి ప్రయాణాల్లో భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు మాకు నా తండ్రి నీ దేవుడు నీకు బలాన్ని ఇస్తాడని నియమి బలాన్ని కలుగు చేయవాడని ప్రభా నేను నియమించుచున్నానని మాట్లాడుచున్న దేవుడు మాకు బలాన్ని ఇచ్చేవాడు, మేము కృంగిన స్థితిలో లేవనెత్తువాడు నా తండ్రి. పడిపోయిన స్థితి నుంచి నాయన మమ్మల్ని నాయన బలపరచువాడు, బలహీన సమయంలో బలాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీ ఒక్కడవే మాత్రమే నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు. సమస్యలేని వారికి బలాన్ని ఇచ్చేవాడు, శక్తిహీనతలో ఉన్న వారికి నాయన బలాభివృద్ధి కలుగు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ సన్నిధికి దగ్గరగా ఉండే కృపను మాకు దయచేయండి అయ్యా. మనం ప్రతి దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలయ్యా. ఈ రోజు మేము సజీవులుగా ఉన్నామంటే నాయన కేవలం నీ కృప వల్ల మాత్రమే. ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ నీ కృప చొప్పున మమ్మల్ని సజీవులుగా భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఎందరైతే బిడ్డలు ఈ రోజు ప్రార్థనలు ఏకీభిస్తున్నారు వారి కుటుంబాలను దీవించండి. వారి కుటుంబంలో ఉన్న లోటులను తీసివేయండి. వారికి ఉన్న అవసరతలను ఎరిగి ఉన్న దేవుడు దేని గురించి బలహీనత పడి ఉన్నారు ప్రభా, దేని గురించి కుంగిపోయిన స్థితిలో ఉన్నారు వారిని బలాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి. వారికి ఉన్న ప్రతి స్థితిని మార్చమని కోరుచున్నాము నా తండ్రి. మా సహాయకుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి బిడ్డలు మాట వినట్లేదా? భర్త మందిరానికి వెళ్తే తిడుతున్నాడా? ఏ నిందలతో నా తండ్రి వారు బలహీనమైన గా నా తండ్రి నాయన హృదయంతో నా తండ్రి ఉండి ఉన్నారు. వారి హృదయాన్ని సరిచేయండి. ఏ బలహీనత శోధించబడుచున్నారో ఆ శోధన నుంచి వారిని తప్పించమని కోరుచున్న మా ప్రవర్తన అంతటిని నీ సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు మా మార్గములు ప్రభా, మా త్రోవలను సరళపరుస్తానన్నావు. మా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నాయన మా ప్రవర్తన నీ సన్నిధిలో ఒప్పుకునే మనసు మాకు దయచేయమని కోరుచున్నాం. నీ చిత్తమేమిటని గ్రహించుకునే ఆత్మను మాకు అనుగ్రహించవా ప్రభా. బిడ్డలు బిడ్డలుగా కుటుంబాలుగా నీ సన్నిధికి రావాలయ్యా. గ్రామంలో ప్రతి బిడ్డలు రక్షించబడాలయ్యా. ఎక్కడ సేవ నా జరుగుచున్నదో ఆ సేవా పరిచర్లన్నింటిలో ఘనంగా జరుగుటకు సహాయం తెచ్చి ఆరాధనలకు అడ్డుగా ఉన్న ప్రతి ఆటంకమును తొలగించండి ప్రభా. నా తండ్రి అనేక మందికి సువార్త నా తండ్రి విస్తరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు. ఏ బిడ్డలు దూర ప్రాంతాల నుంచి ప్రయాణం వెళుచున్న వారి మార్గాల తోడుగుండని సన్నిధిలో పరిచర్యలో మేము పాలుభాగస్తులవయ్యా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. పాటలు పాడుట ఎందు, ప్రార్థన చదువుట ఎందు, ప్రార్థన చేయటం ఎందు, వాక్యం చదువుట ఎందు నా తండ్రి మ్యూజిక్స్ లో ప్రభా నా తండ్రి మందిరమును శుభ్రం చేయట విషయంలో ప్రతి పరిచర్య విషయంలో మేము పాలుభాగస్తులుగా ఉండే కృపను దయచే నీ సన్నిధి నుండి వచ్చే ఆశీర్వాదం మాకు కావాలయ్యా. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమని మాట్లాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా తండ్రి, మా కొరకు నాయన ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు నీవే ఉన్నావు. మమ్మలను ప్రభా నరకంలోనికి పాపములోనికి పోకుండా మమ్మల్ని తప్పించి నాయన నీ బిడ్డలుగా, నీ వారసులుగా, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నాయన నీ రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారనే నిరీక్షణ మాకు ఇచ్చి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి. మాకు నాయన మాకు సహాయం కావలసినప్పుడు మేఘవాహనుడై మాకు సహాయానికి నా తండ్రి సిద్ధముగా వచ్చుచున్న దేవానికి వందనాలు. ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడవైన దేవా, కుటుంబాలు అనేకమైన బిడ్డలు నా తండ్రి ఏదో ఒక నా తండ్రి శోధనతో శోధించబడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. ఆర్థికమైన పరిస్థితులు అయి ఉండొచ్చు, బిడ్డల వివాహ వ్యవస్థ గురించి అయి ఉండొచ్చు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపరచండి, బిడ్డల యొక్క పరిస్థితిని మెరుగుపరచండి ప్రభా. వివాహాలు సంబంధాలు మంచిగా సెట్ అవుటకు సహాయం తెచ్చు. జాబ్ గురించి కనిపెట్టుచున్నారేమో, ఒక నుంచి జాబును సిద్ధపరచండి అని సన్నిధిలో నా తండ్రి మనవి చేస్తుండగా వారి మనములను అంగీకరించగలిగిన దేవుడు, మా ప్రార్థనలు చెవియొగ్గగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థనలకు అడ్డుబండముల ఆటంకములుగా నా తండ్రి నాయన దురాత్మ సమూహమును తొలగించి ధూపం వలె మా ప్రార్థనని రాజ్యానికి చేర్చుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపావరములను మాకు దయచేయండి. నీ కృపా వాక్కులను మీరు ప్రతిరోజు మాకు అందిస్తున్నావయ్యా. నీ కృప లేనిది మేము బ్రతుకుట నా తండ్రి కష్టము కదా ప్రభా. జ్ఞాపకం చేసుకుని నువ్వేమైనా చేయగలిగిన దేవుడు నా తండ్రి. మా యొక్క పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుడు ప్రభ, స్థిరపరచువాడు, బలపరచువాడవు నాయన, నెమ్మదినిచ్చువాడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన మా శత్రువుల నుంచి వచ్చి శోధన రాకుండానట్లు మమ్మల్ని నాయన కంచగా నా తండ్రి ఉంచుతానని మాట్లాడుచున్నావు గాన నా తండ్రి ఎవరొకరి నోటి మాటలను మాకు తగలకుండా వాటి నుంచి మమ్మల్ని దూరంగా ఉంచుతానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభా, మమ్మల్ని గురించి ఎంతగా ఆలోచిస్తున్నావు. కానీ మేము నా తండ్రి ఈ లోకంలో ప్రభా గొనుక్కు నా తను చేసిన కార్యములు మరచి గొనుక్కుంటూ సనుక్కుంటూ ఇజ్రాయేలు ప్రజల వలె నిన్ను నా తండ్రి ఆయాసపరిచే వారిగా ఉంటున్నామేమో. మేము అలా వండుకున్నట్లు మా హృదయములను సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి ప్రభా. ఈ రోజు ఏ బిడ్డలైతే ప్రయాణాలు చేస్తున్నారు వారి ప్రయాణాల భద్రతను ఉండి వారి గమ్యానికి చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి నాయనా. నా తండ్రి మీరే సహాయం దయచేయి. ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించమని కోరుచున్నాను. నూతన వాగ్దానము నా తండ్రి వారికి ఇచ్చిన ఈ రోజు నా తండ్రి వారి బలహీన స్థితిలో ఉండుంటే వారి స్థితిగతులు మార్చండి, బలాన్నిచ్చి వాడవు నేనై ఉన్నానని మీరు వారితో మాట్లాడుచుండగా ఈ వాగ్దానాన్ని సంవత్సరమంతా ధ్యానించి కృపను అనుగ్రహించండి నాయన. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నా తండ్రి మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి ప్రభా. నాయన డెలివరీ కోసం సిద్ధపడిన బిడ్డలను కనికరించండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డలకు నాయన మన మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి. స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు. కాళ్ళు చేతులు ఇరిగి ట్రీట్మెంట్ చేయించుకుంటున్న బిడ్డలు నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న వారికి ఆపరేషన్ లో ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఆపరేషన్ చేసిన వారికి అవన్నీ తగ్గిపోయి నాయన మంచిగా నాయన వారు సెట్ అయ్యి వారి గృహాన్ని చేరుటకు సహాయం దయచేయి. ఏ బిడ్డలైనా చిన్న బిడ్డలు బాక్సులో ఉన్నారేమో ప్రభా, ఆ బిడ్డలను ముట్టండి అయ్యా. వారికి నాయన ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయి. ఈ లోకంలో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి బిడ్డలను నా తండ్రి విడుదల దయచేయండి నా తండ్రి. నాయన ఇతర దేశాల కోసం నాయన వీసా కోసం నాయన పాస్పోర్ట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. ఇతర దేశాల్లో జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వివాహం జరిగించడానికి సిద్ధపడుచున్న కుటుంబాల పక్షాన కార్యం జరిగించండి. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు ప్రభా. వారికి ఏ లోటు పాటలు లేకుండానట్లు వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. చేతి పనులను దీవించండి ప్రభా. నాయనా నా తండ్రి జీవనోపాధి ఏ విషయంలో ఏ బిడ్డలు ఏ పనులు చేసుకుంటున్నారు, అది వ్యాపారమై ఉండొచ్చు, ఉద్యోగమై ఉండొచ్చు, వ్యవసాయం ఉండొచ్చు ప్రభా, చేతి పనులై ఉండొచ్చు ప్రభా. ప్రతి దానిలో కూడా వారిని దీవించి ఆశీర్వదించగలిగిన సహాయకుడు నీవే ఉన్నావు. నీ మీద మేము ఆధారపడుట మాకు నేర్పించినప్పుడు సరి అయిన ఆలోచన ఇచ్చి సరి అయిన నిర్ణయాలు తీసుకోగల శక్తిని ఇస్తావు కదా ప్రభా. అపవాది చేతులు మేము చిక్కబడకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరిచి నీ బిడ్డలుగా నీ యొక్క నాయన నా తండ్రి నాయన కుమారులుగా కుమార్తెలుగా వారసులుగా మేము ఉండగడ కృపను దయచి ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు. మాకు బలాన్ని ఇస్తామని నమ్ముచు ప్రభు. ఈ వాగ్దానం మా జీవితంలో మేము పొంది ఉన్నాం నమ్ముచు ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం, అపవాదికలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.